అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sharada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఆంధ్ర మాతగా చెప్పుకునే గోంగూరతో కమ్మని పచ్చడి. ఇలా తయారు చేసుకుంటే జన్మలో రుచి మర్చిపోలేరండి, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఒక్క స్పూను పచ్చడి వేసుకొని అర స్పూను నెయ్యి వేసుకొని మొత్తం కలిపి తింటే ఈ జన్మకి ఇది చాలు అనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ పచ్చడి తయారీ విధానం చూద్దామండి. ముందుగా అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మందపాటి మూకుళ్ళో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూను ఆవాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర, పావు టేబుల్ స్పూను మెంతులు వేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తరువాత ఇందులో ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. మనము తీసుకునే గోంగూరను బట్టి, మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఎర్ర గోంగూర తీసుకుంటున్నాను. ఎర్ర గోంగూరతో పచ్చడి చేస్తేనే రుచిగా వస్తుందండి. ఇలా అన్నీ వేగిన తరువాత వీటిల్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తరువాత అదే మూకుల్లో అర స్పూను ఆయిల్ వేసుకొని మనము ముందుగా ఒలిచి క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూర వేసుకోవాలి. తడి ఉన్నా పర్లేదండి. మొత్తం గోంగూర వేసుకున్న తరువాత అర స్పూను పసుపు వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. త్వరగా మగ్గిపోతుందండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే త్వరగా మాడిపోతుంది. అందువలన చూడండి, అందులో నుంచి కాస్త వాటర్ వస్తుంది. ఆ వాటర్లోనే మగ్గించుకోవాలి. ఎటువంటి వాటర్ పోయినవసరం లేదు. 6-7 నిమిషాలకి చూడండి, గోంగూర మొత్తం చక్కగా మగ్గింది. ఇలా మగ్గితే చాలు. ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తరువాతనే మిక్సీకి వేసుకోవాలండి. తడి లేనటువంటి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేయించి పెట్టుకున్నాం కదండి, అవన్నీ చల్లారిన తరువాతనే జార్లో వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తరువాత రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇలాంటి పచ్చళ్ళకు రాళ్ళ ఉప్పు ఉపయోగించినట్లయితే పచ్చడి అనేది చాలా రుచిగా వస్తుంది. ఇలా మెత్తగా మిక్సీకి వేసుకున్న తర్వాత మనము ఉడికించుకున్నటువంటి ఎర్ర గోంగూర ఉంది కదండి, ఆ ఎర్ర గోంగూరని ఈ పొడిలో వేసి ఒక్కసారి స్పూన్తో కిందకి పైకి కలిపి మరొకసారి మిక్సీకి వేసుకోవాలి. కాస్త పలుకుగా వేసుకుంటే మనకి రోట్లో దంచినట్లు వస్తుందండి. ఇక్కడ మీరు గమనించగలరు.
మీకు వీలైతే ఇంకా రోట్లో దంచుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా తయారు చేసుకున్నటువంటి పచ్చడికి పోపు కోసము ఒక మూకుళ్ళో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తర్వాత ఒలిచినటువంటి వెల్లుల్లి రెబ్బలు కొన్ని, తుంచిన ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, అర స్పూను ఇంగువ. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే మంచి రుచి వస్తుంది. ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తరువాత మనము మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి గోంగూర పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తము ఈ పోపులో వేసుకోవాలి. పచ్చడి మొత్తం పోపులో వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి. ఒక్కసారి వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గాజు సీసాలో మనము స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలోకి చక్కగా ఉపయోగించుకోవచ్చు. మనకి పచ్చడి అప్పటికప్పుడు అయిపోతుంది అనుకుంటే చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఒక గుప్పెడు వేసుకొని కలిపి పెడితే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు మనము అన్నంలో కూడా కలుపుకునేటప్పుడు కలుపుకోవచ్చండి చక్కగా. ఇలా తయారు చేసి ఒక్కసారి రుచి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేనండి, సింపుల్గా గోంగూర పచ్చడి తయారీ విధానం చూశారు కదండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. శారదాస్ ఛానల్లో రుచికరమైన వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్ని ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.